శ్రీకాళహస్తి ఆలయం గురించి ఈరోజు మీకు చెప్పాలి అనుకుంటున్నాను. శ్రీకాళహస్తి ఆలయంని దక్షిణ కైలాసం అని పిలుస్తారు. తిరుపతి నుండి శ్రీకాళహస్తికి వెళ్ళడానికి గంట సమయం పడుతుంది. శివుడి పంచభూతలింగం ఆలయాల్లో శ్రీకాళహస్తి ఆలయం ఒకటి. ఈ ఆలయంలో వాయులింగంకి పూజ చేస్తారు. భక్తి కలిగిన మూడు ప్రాణులకు శివుడు మోక్షం ఇచ్చిన కారణం చేత శ్రీకాళహస్తి ఆలయం ఏర్పడింది. శ్రీకాళహస్తి ఆలయం పేరులో ఉన్న శ్రీకాళహస్తి అంటే సాలెపురుగు, పాము మరియు ఏనుగు. ఆలయం గర్భాలయంలో ఉన్న వాయులింగంకి ప్రాణం ఉంది అని అంటారు. వాయులింగం పరమేశ్వరుడి జీవలింగమని, అందుకే ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఉంటాయని అంటారు. ఆలయం గర్భాలయంలో ఉన్న దీపాలన్నీ కదలకుండా ఉంటాయి. వాయులింగంకి ఎదురుగా ఉన్న రెండు దీపాలు మాత్రం ఎప్పుడూ కదులుతూ ఉంటాయి. శ్రీకాళహస్తి ఆలయంలో శివలింగంని ముట్టుకొని పూజ చేయరు. శివలింగంని ముట్టుకొని అభిషేకం చేయరు. ఆలయంలో శివలింగం ఎవరు ముట్టుకోరు. శ్రీకాళహస్తి ఆలయంలో నవగ్రహ మండపం ఉండదు. శివుడు నవగ్రహాలని నవగ్రహ కవచంగా కట్టుకుంటారు. తొమ్మిది గ్రహాలని కవచంగా పెట్టుకున్న శివుడు ఎలా చెప్తే ఆ గ్రహాలు అలా నడుస్తాయని అంటారు. శ్రీకాళహస్తి ఆలయంలో ఉన్న శివలింగంని సాలెపురుగు, పాము మరియు ఏనుగు ఎలా పూజించేవో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక సాలెపురుగు రోజు శివలింగం చుట్టూ పట్టుదారాల్లాగా అల్లి నేను శంకరుడికి మంచి వస్త్రం కట్టాను అని వంగిపోయి గోడెక్కి కూర్చునేది. ఆ తర్వాత ఒక పాము వచ్చేది ఎక్కడి నుండో శంకరుడికి మణి సమర్పించాలి అని. ఈ సాలెగూడు ఏంటి శివలింగం చుట్టూ అని పాము గిరగిరా తిరిగి సాలెగూడు తీసేసి మణి సమర్పించేది. పాము మణి సమర్పించి వెళ్ళగానే ఏనుగు ఒకటి వస్తూ ఉండేది. ఏనుగు తొండం నిండా నీరు పట్టుకొచ్చి శివలింగం పైన నీరు పోసి మణిని తీసి పడేసి తను తెచ్చిన తామర పువ్వులను శివలింగం పైన పెట్టేది. రోజు ఒకటి చేసింది రెండో దానికి కనిపించేది కాదు. సాలెపురుగుకు మాత్రం పాము మరియు ఏనుగు రెండూ కనిపించేవి. ఎందుకంటే అది గోడపైన ఉంటుంది. ఒకరోజు శంకరుడు సాలెపురుగుని పరీక్ష చేయాలి అనుకున్నారు. శివుడు దీపం జ్యోతిని కొంచెం ఎక్కువ వెలిగేలా చేసి పట్టుగూడు కాలిపోయేలా చేస్తున్నారు. చూసింది సాలెపురుగు, అసలే పాము పాడు చేస్తుంది, ఏనుగు పాడు చేస్తుంది, ఇవాళ దీపం కూడా పాడు చేస్తుంది అని. నేను కట్టిన పట్టుబట్ట పాడైపోవడమా అని గబగబా వెళ్ళి దీపశిఖని మింగైపోయింది సాలెపురుగు. దాని కంఠం కాలిపోయింది. సాలెపురుగు మరణించింది. శంకరుడు సాలెపురుగు భక్తికి మెచ్చుకొని తనలోకి ఐక్యం చేసుకున్నారు. పాము ఏనుగు రోజు పూజ చేస్తున్నాయి. ఒకరోజు పాముకు కోపం వచ్చింది, నేను పెట్టిన మణులు తీసేస్తుంది అని. ఏనుగు వచ్చి తామర పూలు పెడుతున్న సమయంలో పాము ఏనుగుని చంపడం కోసమని తొండంలో దూరితే ఊపిరి ఆడదు అని ఏనుగు తొండంలో దూరిపోయింది పాము. ఏనుగుకి ఊపిరి ఆడలేదు. ఊపిరి ఆడని ఏనుగు హరహర అని అరుస్తూ ఊపిరి ఆడక శివుడి పాదాల ముందు పడి మరణించింది.
తొండంలో ఉన్న పాము కూడా మరణించింది. ఏనుగు పాముకి మోక్షం ఇచ్చి తనలో ఐక్యం చేసుకున్నారు శివుడు. శ్రీకాళహస్తి ఆలయం కొండ కింద ఉంటుంది. భక్త కన్నప్ప ఆలయం కొండపైన ఉంటుంది. భక్త కన్నప్ప శివుడి భక్తుడు. భక్త కన్నప్ప అసలు పేరు తిన్నడు. తిన్నడు ఒక వేటగాడు. రోజు అడవిలో జంతువుల్ని వేటాడి వాటి మాంసం తెచ్చి శివలింగంకి పెట్టేవాడు తిన్నడు. పక్కనే ఉన్న స్వర్ణముఖి నది నీళ్లతో నోటిని నింపుకొని వచ్చి శివలింగంకి అభిషేకం చేసేవాడు తిన్నడు. తిన్నడు రోజు మర్చిపోకుండా అలా చేసేవాడు. ఒకరోజు శివుడు అతని భక్తిని పరీక్షించాలి అనుకున్నారు. ఒకరోజు తిన్నడు శివుడిని పూజించడానికి వెళ్ళిన సమయంలో శివలింగంకి రెండు కళ్ళు ఏర్పడి ఒక కన్ను నుండి రక్తం వస్తూ ఉంటుంది. అప్పుడు తిన్నడు తన కంటిని బాణంతో తీసి శివలింగంకి పెట్టాడు. అప్పుడు ఆ కంటి నుండి రక్తం కారడం ఆగి శివలింగం రెండో కన్ను నుండి రక్తం కారడం మొదలవుతుంది. తిన్నడు తన రెండో కంటిని తీయబోతూ ఉండగా శివుడు ప్రత్యక్షమై అతన్ని ఆపుతారు. శివుడు తిన్నడికి పోయిన కన్ను తిరిగి ఇస్తారు. శివుడు తిన్నడికి మోక్షం ప్రసాదిస్తారు. శివుడి కోసం తన రెండు కన్నులు ఇవ్వడానికి సిద్ధపడ్డ తిన్నడికి శివుడే ఇక నుండి నిన్ను కన్నప్ప అని పిలుస్తారు, తిన్నడు అని పిలవరు అని చెప్తారు. అలా తిన్నడు పేరుని భక్త కన్నప్పగా మార్చారు శివుడు. రాహుకేతు గ్రహాలు ఎవరికీ లొంగరు అని అంటారు. రాహు కేతు ఎవరినైనా జాతకంలో బాధ పెడుతుంటే ఆ బాధలు వాళ్ళు తట్టుకోలేకపోతే శ్రీకాళహస్తి ఆలయంకి వెళ్ళి అక్కడ రాహుకేతు పూజ చేస్తే అంతటి రాహుకేతు గ్రహాలు కూడా లొంగవలసిందే. ప్రపంచం మొత్తం మీద రాహుకేతు గ్రహాల యొక్క ఫలితాలు అదుపు చేయగలిగిన క్షేత్రం కాళహస్తి ఒక్కటే.